రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోకంలో అనేక రకాల ప్రజలు ఉన్నారు. మరి ముఖ్యంగా క్రైస్తవుల్లో, అంటే దేవుని నమ్ముకొని దేవుని మార్గంలో నడిచేటటువంటి వారిలో రకరకాల డాక్ట్రిన్స్ ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. రకరకాల అభిప్రాయాల చేత వాళ్ళు ఉంటూ ఉంటారు. కొంతమంది ఏమంటారంటే, యేసు ప్రభు వారికి ప్రార్థన చేయకూడదండి, తండ్రికే ప్రార్థన చేయాలి. యేసు ప్రభు వారు కుమారుడిగా వచ్చాడు అంతేను, ఆయన రక్షణ కార్యం జరిగించాడు. అసలు దేవుడు ఎవరంటే యెహోవాయే దేవుడు, యేసు ప్రభు వారు కాదు అని కొంతమంది చెప్తూ ఉంటారు. అసలు మనం ప్రార్థన చేయాల్సింది కూడా యేసు ప్రభు వారికి ప్రార్థన చేయాలి కానీ, తండ్రికి ప్రార్థన చేయాలి కానీ యేసు ప్రభు వారికి ప్రార్థన చేయకూడదండి అని కొంతమంది చెబుతూ ఉంటారు. అయితే పరిశుద్ధ లేఖనాల్లో నుంచి యేసు ప్రభు వారి స్వయాన మాట్లాడినటువంటి మాటలు మనం చూద్దాము. లేఖన భాగము యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వచనం. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసు ప్రభు వారు తన శిష్యులకు చెప్తూ ఉన్నారు, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. అయ్యా, మీరు నా నామంలో నన్నేం అడిగినా నేను మీకు చేస్తాను. అతి శక్తి కలిగినటువంటి వాడిని మీరు ఏదైనా అడగండి, అన్లిమిటెడ్, ఏదైనా అడగొచ్చు. నా నామంలో మీరు నన్ను ఏది అడిగినా నేను చేస్తాను అని యేసు ప్రభు వారు స్పష్టంగా సెలవిచ్చారండి. అంటే దాని అర్థం నాకు ప్రార్థన చేయండి అని అర్థం. నాకు ప్రార్థన చేసినప్పుడు, మీ అవసరతల గురించి నాకు విన్నవించినప్పుడు నేను చేయటానికి శక్తి కలిగినటువంటి వారిని అని యేసు ప్రభు వారు ఆనాడు శిష్యులతో మాట్లాడారండి. ప్రియమైన సహోదరి సహోదరులరా, అభిప్రాయ భేదాలు, ఒకవేళ యేసు ప్రభు వారికి ప్రార్థన చేయకూడదని నువ్వు ఇప్పటికీ అనుకుంటున్నట్లయితే, ఇదిగో ఈ వాక్య భాగము యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ వచనంలో ఆయనే స్పష్టంగా మాట్లాడి ఉన్నారు. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును అంటున్నాడు. యేసు ప్రభు వారికి ప్రేయర్ చేయొచ్చండి. తండ్రి వేరు, యేసయ్య వేరు కాదండి. యేసు అనేది ఒక రక్షకుని యొక్క పేరు. ఆయన చేసినటువంటి పనికి పెట్టినటువంటి పేరే యేసు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒకటేనండి. దేవుడు ఒక్కడే. మన ఊహకు అందనటువంటిది దేవుని యొక్క పర్సనాలిటీ. మన ఊహకు కూడా అందదు, మన ఆలోచనలకు కూడా అందదు. భూ సంబంధంగా చూసినప్పుడు దేవునిని, ఆయన యొక్క గుణగణాలను, ఆయన యొక్క స్ప్లిట్ పర్సనాలిటీని మనం అర్థం చేసుకోలేమండి.
యేసు అనే నామధేయముతో ఆ తండ్రి అయిన దేవుడే భూమి మీదకి దిగి వచ్చి యజ్ఞ పశువుగా నీ కొరకు నా కొరకు వధించబడి రక్షణ కార్యాన్ని సిద్ధం చేశారండి. వేరు వేరు కాదు, వేరు వేరు మనం చేయకూడదు. చాలామంది ప్రజలు యేసుప్రభు వారు వేరు, తండ్రి అయిన యెహోవా వేరు అని చెప్తూ ఉంటారు. రాంగ్ అండి అది, అలా చెప్పకూడదు. ముగ్గురిని అసలు విడతీయకూడదు, ముగ్గురు ఒకటే. యేసుప్రభు వారిని గుర్తెరిగితే తండ్రిని తెలుసుకున్నట్లే, తండ్రిని ఎరిగితే తండ్రి కుమార పరిశుద్ధాత్మను మనం గుర్తెరిగినట్లే. యేసు నామము ద్వారా ఆయన ఒక ఆర్డర్ పెట్టాడండి దేవుడు. ఆయన నామం ద్వారా ఆయన మనకు రక్షణ కార్యం జరిగించాడు కాబట్టి నమ్మి బాప్తిస్మం పొందాలి. యేసయ్య నా పాపాల కొరకే మరణించాడు, నాకు రక్షణ కార్యమును జరిగించాడు, ముక్తికి ప్రదాత, మార్గము జీవము సత్యము యేసు ప్రభువారేనని విశ్వసించినప్పుడు మనకు రక్షణ దొరుకుతుంది. దేవుడు పెట్టిన నియమం అండి. చాలామంది బాల్య దినముల నుంచి మందిరానికి వెళ్తూ ఉంటారు, కానుకలు ఇస్తూ ఉంటారు, చక్కగా ఆ సండే రోజు మందిరంలో కూర్చొని వస్తూ ఉంటారు, కానీ బాప్తిస్మం తీసుకోరు. మేము దేవుని మందిరానికి వెళ్తున్నాం కదా, దేవుని బిడ్డలమే కదా అని అనుకుంటారు, కానీ అది తప్పండి. దేవుడు నియమించిన నియమాన్ని మనం ఫాలో అవ్వాలి. ఈ లోకంలో ప్రభుత్వం వారు అనేక రకాల నియమ నిబంధనలు ఏర్పాటు చేస్తారు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. అదే ఒక ట్రాఫిక్ రూల్స్ తీసుకుంటే ఎడం వైపు నడవాలని, జీబ్రా క్రాసింగ్ మీద పాదచారులు దాటాలని, రెడ్ సిగ్నల్ పడ్డప్పుడు ఆగిపోవాలని కొన్ని చట్టాలు, కొన్ని నియమ నిబంధనలు గవర్నమెంట్ వారు ఏర్పాటు చేశారు. వాటిని అతిక్రమించడం వలన శిక్షార్హులు అవుతారు. అట్లాగే దేవుడు ఒక రూల్ పెట్టాడండి, నమ్మి బాప్తిసం పొందితేనే రక్షించబడతారు, నమ్మని వానికి శిక్ష విధించబడుద్ది. నువ్వు రేయింబగలు ప్రార్థన చేయొచ్చు, మందిరానికి వెళ్ళొచ్చు, దేవుడి ద్వారా కొన్ని మేలులను పొందుకోవచ్చు. సహోదరి సహోదరుడా, రక్షణ కార్యం నీకు జరగకపోతే, నమ్మి బాప్తిస్మం పొందకపోతే నరకంలోకి వెళ్ళిపోవాల్సిందే, అగ్నిలో కాలిపోవాల్సిందే. ఇక్కడ యేసు ప్రభు వారికి మనం ప్రార్థన చేయొచ్చండి. ఆయన నామమందు మనం ఏది అడిగినా మనకు అనుగ్రహిస్తాడు. తండ్రి నామం తండ్రిని అడగాలి యేసు ప్రభు వారి నామంలో. అట్ the same time యేసు ప్రభు వారిని కూడా అడగొచ్చండి. వేరు వేరు కాదు, ఒకటే. ఆ పరమార్థం తెలియక మనం భేదాలు మనమే పెట్టుతూ ఉంటాం, దేవునిలో భేదాలు పెడుతూ ఉంటాం. అది కరెక్ట్ కాదండి. ముగ్గురు ఒకటే. దేవుని యందు పరిపూర్ణమైన విశ్వాసం కలిగి అసలు ఆయన ఇచ్చినటువంటి ధర్మశాస్త్రమును, ఈ వాక్యములు ఏమి చేయమన్నాడు, ఏమి చేయొద్దన్నాడు, వాటి ప్రకారం మనం జీవించి వాక్యానుసారమైన బ్రతుకులు బ్రతికితే మనము తుదకు నిత్య జీవాన్ని పొందుకుంటాము, పరలోక రాజ్యంలో సంతోషంగా ఉంటామండి. ఆయన నామములో మనం ఏది అడిగినా యేసు ప్రభువును మనకు అనుగ్రహిస్తాడు. ఎలా అడగాలి, ఎప్పుడు అడగాలంటే ఆయన వాక్యమును మనలో ఉంచుకొని ఆయన యందు ఆయన మనలో నిలిచి ఉంటే, ఆయనలో మనం నిలిచి ఉంటే అప్పుడు ఆయన మనకు ఏదైనా అనుగ్రహిస్తాడు. ఆయన వాక్యము గైకొన్నప్పుడు మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు, మన బిడ్డలను దీవిస్తాడండి. మనకి ఏ సమస్య అయినా ఆయనకు విన్నపించండి, ఆయన మీకు సహాయం చేస్తాడు. ఓ సహోదరుడా, సహోదరి, ఇప్పటికే నీవు నీ వలన కానటువంటివి, నీ చేత కాని, నీవు భరించలేని, నీ చేతిలో ఏమీ లేనటువంటి సమస్యతో నువ్వు బాధపడుతున్నట్లయితే యేసు ప్రభు వారిని అడగండి, ప్రార్థన చేయండి. నా నామమున మీరేమి అడిగినా అది మీకు నేను అనుగ్రహిస్తానని వాగ్దానం చేసిన యేసయ్య ఈ దినము ఆ వాగ్దానాన్ని మీకు అనుగ్రహించి ఉన్నాడు. మీ సమస్య ఏదైనా ఈ దినము ఆయనకు మోకరించి ప్రార్థన చేయండి. ఆయన ద్వారా కార్యం పొందుకొని సంతోషభరితులుగా మార్చబడండి. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.